హంస వాహనంపై సరస్వతీదేవి అలంకారంలో విహరించిన పద్మావతి అమ్మవారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజైన మంగళవారం రాత్రి హంస వాహనంపై సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, చెక్క భజనల నడుమ అమ్మవారు ఆలయ నాలుగు మాడవీధుల్లో భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. రాత్రి ఏడు గంటల నుండి పది గంటల వరకు వాహన సేవ సాగింది. జోరుగా వర్షం కురుస్తున్నప్పటికీ అమ్మవారి హంస వాహనంలో అమ్మవారిని దర్శించుకున్న భక్తులు కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని దర్శించుకుని భక్తులు పునీతులయ్యారు. వాహన సేవల్లో తిరుమల పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, E O Anil Kumar Singhal, J E O V Veerabhadram, C V S O K V Muralikrishna, ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, ఆలయ అర్చకులు బాబుస్వామి, పలువురు అర్చకులు, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
దివ్యమైనటువంటి స్వరూపాన్ని కీర్తిస్తూ అంటారు. ఎటువంటిదయ్యాది అనంటే రాకాశశాంక సదృశానన పంకజాతాం. ఆ పూర్ణ చంద్రుడు ఏ విధంగా అయితే ఉంటాడో పున్నమి నాటి చంద్రుడి యొక్క దివ్యమైనటువంటి ప్రకాశంతో విరాజు ఆశ్రయించేటటువంటి భాగ్యాన్ని అనుగ్రహింపమని ఆ తల్లిని వేడుకోవాలి. అలాంటి దివ్య దర్శనాన్ని మనకు అనుగ్రహింపజేస్తూ ఆ వీధులలో, మాడ వీధులలో తాను విహరిస్తూ అన్ని కష్టాలు ఉంటాయి. ఆ అవన్నింటినీ కూడా తొలగింపజేసేటటువంటి దర్శనాన్ని అమ్మ నేడు కటాక్షిస్తూ ఉన్నది. అర్చక స్వాముల వారు చక్కగా నీరాజనాన్ని సమర్పిస్తూ ఉంటే ఆ నీరాజనములలో దివ్య దర్శన భాగ్యాన్ని కటాక్షింపజేస్తూ ఉన్నది తల్లి.
వాయించిని అలమేలు మంగమ్మ వేణుగాన విలోలుడైన
యేసునోదా వీణవాయించెనే అలమేలు మంగమ్మ వేణుగాన విలోలుడైన వెంకటేశును.
ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం. ఆమెని నేను భజిస్తున్నాను అంటున్నారు ఇక్కడ.
హంసకు ఒక ప్రత్యేకత ఉందండి. మామూలు పక్షులు వేరు, హంస వేరు. ఎందుకంటే గుంభనమున దుగ్ధ జీవన విభాగ విధాన నిరూఢ నైపుణీజనిత మహాయశో విభవసారము గలది హంస ఏ విధంగా వేరు చేస్తుందో అలాగే మానవుడు కూడా విచక్షణతో మంచి చెడులను తెలుసుకుని మసలాలని బోధించటానికా ఆ రోజు హంసవాహనారూఢే దర్శనమిస్తున్నది. మరొక విశేషం కూడా ఉంది ఇందులో. ఇహలోక బంధాల నుండి ముక్ ముక్తులైనటువంటి వారిని పరమహంసలు అంటారు. సరోవరంలో విహరిస్తే హంసరూపుడైన పరమాత్మ భక్తుల మానస సరోవరాల్లో విహరిస్తాడు. లౌకిక జీవనంలో విచక్షణా జ్ఞానంతో ప్రవర్తిస్తూ ఆత్మానాత్మ వివేకంతో ఆధ్యాత్మిక మార్గంలో పయనించమని హంస తెల్లనది, సరస్వతి సర్వశుక్ల. సోహం అనేటువంటి మంత్రాన్ని హంస మంత్రమని కూడా అంటారు. భగవంతుడు హంసమంత్ర స్వరూపుడు. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ అని హంసగాయత్రి. స్వామి ఉచ్ఛ్వాసం ప్రళయమైతే నారాయణస్య హృదయే భవతి యథాస్థే నారాయణోపి తవ హృత్కమలే యథాస్థే నారాయణస్త్వమసి నిత్యం నిత్యముభౌ తథైవ తౌ తిష్టతాం హృది మమాపి దయావతి శ్రీః అంటారు. అంటే అమ్మా జగన్మాత, శ్రీ వెంకటేశ్వరుని వక్షస్థలంలో నీవు ఉంటావు, నీ హృ వసించండి తల్లి అని మనం కూడా ఆ తల్లిని వేడుకుందాం. సహజ వాత్సల్యపూరితమైనటువంటి మాతృహృదయం కాబట్టి ఆ తల్లి.